టూ డిఫరెంట్ సినారియోస్ ఒక స్ట్రీట్ లో రోడ్ మీద ఒక పర్సన్ పడిపోయాడు ఆ, పడిపోతే జనాలు అందరూ చుట్టూ చేరి వాడికి గాలి ఆడనివ్వకుండా ఆ పేషెంట్ అంటే పర్సన్ ని అడ్రస్ కూడా చేయకుండా జస్ట్ అందరూ అంటే వచ్చిపోయే వెహికల్స్ అన్ని ఆగి మరీ చూసి వెళ్తున్నాయి ఏమీ యాక్టివ్ గా యాక్షన్ చేయకు ఆ, తీసుకోకుండా కొద్దిసేపటికి ఆ పడిపోయిన పేషెంట్ అలానే చనిపోయాడు No action was taken ఇంకొక స్ట్రీట్ లో ఒక లేడీ పడిపోయింది పడిపోగానే ఇద్దరు ముగ్గురు వచ్చారు ఒక పర్సన్ యాక్టివ్ రోల్ తీసుకొని జనాలందరూ గుమిగూడకుండా చూసి ఫస్ట్ ఆ లేడీ ఆ ఫీమేల్ రెస్పాండ్ అవుతుందా లేదా చెక్ చేసి ఓకే రెస్పాండ్ అవ్వట్లేదు అని తనకి బ్రీఫ్ హార్ట్ మసాజ్ చేస్తూ లౌడ్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఫెలో అంటే అతనితో పాటు ఉన్న ఇంకొక అతనికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు అంబులెన్స్ కి కాల్ చేయండి అని అంబులెన్స్ వచ్చే వరకు లేడీకి కార్డియాక్ మసాజ్ ఇస్తూ ఇమీడియట్ గా అంబులెన్స్ లోకి షిఫ్ట్ చేసి అంబులెన్స్ లో కూడా కార్డియాక్ మసాజ్ చేస్తూ ఆ పేషెంట్ ని హాస్పిటల్ కి ట్రాన్స్ఫర్ చేశారు హాస్పిటల్లో ఇమీడియట్ గా డాక్టర్స్ ఎమర్జెన్సీ ఫిజిషియన్స్ ఫీమేల్ కి ఇమీడియట్ గా చూసి తన ప్రాబ్లం ఏంటి చూసి మేజర్ హార్ట్ అటాక్ వచ్చింది అని ల్యాబ్ కి తీసుకెళ్లి స్టెంటింగ్ చేశారు ఒక ఫోర్ డేస్ లో ఆ పేషెంట్ కంప్లీట్ గా రికవర్ అయ్యి రూమ్ కి కూడా షిఫ్ట్ అయింది Two different situations two diff two similar scenarios ఇద్దరికి వచ్చింది మేజర్ హార్ట్ అటాకే కానీ అక్కడ చుట్టూ ఉన్న పీ పీపుల్ అంటే జనాలు చేసిన పని వల్ల ఒక పేషెంట్ సేవ్ అయింది ఒక పేషెంట్ చనిపోయాడు ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే అంటే ఒకవేళ ఎవరైనా సడన్ గా అన్కాన్షియస్ అయితే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి మోస్ట్ ఇంపార్టెంట్లీ అందరూ అక్కడ చేరి అదేదో విచిత్రం జరుగుతున్నట్టు మాత్రం చూడకూడదు ముందు ఫస్ట్ ఆ పడిపోయిన పర్సన్ ని అడ్రస్ చేయండి అసలు ఆ పర్సన్ కళ్ళు తిరిగి పడిపోయాడా పర్సన్ కంప్లీట్ గా కార్డియక్ అరెస్ట్ అయి ఉన్నాడా రెస్పాన్సివ్నెస్ ఏంటి అసలు రెస్పాండ్ అవుతున్నాడా లేదా చెక్ చేయండి ఒకవేళ రెస్పాండ్ అవ్వట్లేదు అనుకుంటే మాత్రం సెకండ్ థాట్ లేకుండా ఒకళ్ళు మాత్రం లీడ్ రోల్ తీసుకొని ముందు హార్ట్ మసాజ్ స్టార్ట్ చేయండి హార్ట్ మసాజ్ అంటే సిపిఆర్ అంటాం కార్డియో పల్మోనరీ రీససిటేషన్ అంటాం కార్డియా అంటే హార్ట్ పల్మో అంటే లంగ్స్ సో హార్ట్ ని లంగ్స్ ని మనం స్టిమ్యులేట్ చేస్తున్నాం ఆగిపోయిన గుండెని మళ్ళీ కొట్టుకునేటట్టు మెకానికల్ గా మనం స్టిమ్యులేట్ చేస్తున్నాం మనం ఎంతవరకు స్టిమ్యులేట్ చేస్తాము మనకి ఒక మెడికల్ హెల్ప్ మెడికల్ ఎయిడ్ వచ్చే వరకు ఇది కంటిన్యూస్ గా చేయాలి చేస్తే ఆ పర్సన్ రెస్క్యూ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఈ అవేర్నెస్ లేక మనం చాలా మంది పేషెంట్స్ ని ఇంట్లో కొలాప్స్ పేషెంట్స్ కానీ రోడ్ల మీద కొలాప్స్ అయిన పేషెంట్స్ థియేటర్స్ జిమ్స్ కొలాప్స్ అయిన వాళ్ళు చాలా మంది అంటే ఆ పడిపోయిన పర్సన్ ఎట్లా అడ్రస్ చేయాలో తెలియక ఆ, వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు వెరీ ఇంపార్టెంట్ కొంచెం ఆ ఏరియాలో కామ్నెస్ ఉంచండి ఓవర్ క్రౌడ్ చేసి ఎయిర్ ఎయిర్ సర్క్యులేషన్ కూడా లేకుండా చేయకుండా వెంటనే సిపిఆర్ అది కార్డియాక్ మసాజ్ స్టార్ట్ చేసి ఇమీడియట్ గా ఒక మెడికల్ ఎయిడ్ కి కాంటాక్ట్ చేసి పేషెంట్ ని ట్రాన్స్పోర్ట్ చేసి మీరు అక్కడ వరకు అయితే చేయగలరు That will make a lot of difference between life and death.